పోచబోయిన శ్రీహరి యాదవ్, గొర్రెల కాపర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గుడెబోయిన అయోధ్య యాదవ్ గారి నేతృత్వంలో జీవాలకు, నోరులేని జీవాలకు వైద్యాన్ని కూడా పట్టించుకోవట్లేదు. అట్లే గొల్లకుర్మ యాదవ్కు సంబంధించి రాజకీయంలో గానీ, కార్యవర్గంలో గానీ, మంత్రివర్గంలో గానీ, నామినేటెడ్ పదవులు గానీ పూర్తి వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు మేము పీసీసీ అధ్యక్షుడి గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వచ్చినాము. మాతో పాటు మీరు కనీసం నాయకులంతా నోరు లేకుండా మాట్లాడతలేరు. మేము నోరు లేని జీవాలమైన మేము సైతం మీతో అండగా ఉంటాము. మీ తరఫున, మా తరఫున మీరు మాట్లాడతలేరు, మీ తరఫున మేము మాట్లాడడానికి వస్తామని చెప్పి గొర్రె మేకలు కూడా మాతో వచ్చినాయి. ఇలా గొర్రెల మేకలు ప్లస్ గొర్రెల కాపర సంక్షేమ సంఘం తరఫున గౌరవ పీసీసీ అధ్యక్షుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జనాభా నిష్పత్తి ప్రకారం గొల్ల కురుమలకి మంత్రివర్గంలో చోటు కల్పించాలని పీసీసీ కార్యవర్గంలో ఇటీవల ప్రకటించారు. అందులో కూడా వివక్షాపూరితంగా వ్యవహరించారు. కాబట్టి ఆ మంత్రివర్గంలో అవకాశంతో పాటు కార్యవర్గంలో నామినేటెడ్ పదవులలో గొల్ల కురుమలకు అవకాశం కల్పించాలని మీ నాయకుడే రాహుల్ గాంధీ గారు చెప్తున్నట్టుగా జిత్నే ఆబాది ఉత్తర భాగీదారి అంటున్నారు కదా, మేము ఎంతమంది జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా ప్రకారం అన్నింటిలో అవకాశం కల్పిస్తామనే కామారెడ్డి డిక్లరేషన్ లో మా సిద్దరామయ్య గారితో చెప్పించారు. కాబట్టి మా సిద్దరామయ్య గారితో డిక్లరేషన్ ప్రకటించిన తర్వాతనే ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో కూడా ఇవాళ జాతీయవాద మీడియా సంస్థలు కానీ, సర్వే సంస్థలు కానీ అన్ని కూడా గొల్ల కురుమలు 56% ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు అండగా నిలబడ్డారని చెప్పారు. కానీ మేము మీకు అండగా నిలబడ్డాం, కానీ మీ ప్రభుత్వం మాత్రం గత 18 నెలలుగా, 20 నెలలుగా పూర్తి వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నది. ఇప్పటికీ 2 సార్లు మంత్రివర్గ విస్తరణ జరిగింది. మాకు గొల్ల కురుమ యాదవులకు ఇప్పటివరకు అవకాశం కల్పించలేదు. ఇకనైనా గొల్ల కురుమ యాదవులకు మంత్రివర్గం అవకాశం కల్పించాలని, నామినేటెడ్ పదవులలో అవకాశం కల్పించాలని, కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్లతో బడ్జెట్ కేటాయించాలని, జీవాలకు 20 నెలలైంది నట్టల మందులు లేవు ఇప్పటివరకు. 4 నెలలకు ఒకసారి నట్టల మందులు వేయాలి అంటే 5 సార్లు ఇప్పటికి నట్టల మందులు మిస్ అయినాయి. ఇన్సూరెన్స్ అవకాశం కల్పిస్తామన్నారు, లేదు. ఇవన్నీ మేము పీసీసీ అధ్యక్షుడు గారికి ఒక వినతి పత్రం ఇచ్చి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మేము వచ్చినాం. ఈ రోజు పీసీసీ అధ్యక్షుడు గారి అనుమతి మేరకే వచ్చినాం. వారికి వినతి పత్రాన్ని ఇచ్చి మేము మా ఆవేదనని వారితో పంచుకోవడానికి ఇవాళ గాంధీ భవన్కి గొర్రెల కాపర సంక్షేమ సంఘం మరియు మా యాదవ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములన్న, మా గొర్రెల